హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా పూజ అయితే చేసుకున్నానులేండి. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా రాఘవేంద్ర అయితే కూర్చొని ఉన్నాడు రెడీగా, ఆశీర్వాదం చేస్తున్నాడు ఆయనకి. ఇంకా రాఖీ అయితే తీసుకొచ్చినాము. ఇంకా స్వీట్ అయితే చెప్పించిన, ఇంకా స్వీట్ ఉంది. ఫ్యాన్ ఏంటికేస్తుమా? డీప్ మారిపోతుంది అన్నకి. రాఖీ తీ. కట్టు.
ఇప్పుడు తీస్తాడంటే తీసేసింది.
మా ఇంటాయన ప్రసాదం పంచకపోయినాడులేండి ఫ్యాక్టరీ దగ్గర. ఇంకా ఈడ ఉండే వాళ్ళకి అందరికీ ఇచ్చేసినాను ప్రసాదం అయితే. ఇంకా ఫ్యాక్టరీకి అయితే ఎత్తుకొని పోయినాడు. మెల్లగా రాగు. ఇంకా అందరికి ఇచ్చి పంపించేస్తున్నాను ప్రసాదం అయితే, ఫ్యాక్టరీకి, ఓనర్లకి అంతా. ఇంక రెండు లడ్డూలు మిగిలినాయి అంతే మాకి. ఇంక రెండు ఉన్నాయి లేండి, అంతే అయిపోయినాయి. కనిపించదు. ఇది ఒకటి మిగిలింది, ఇంక అన్నీ పొడి మిగిలినాయి. రెండు మిగిలినాయి, ఇదొకటి అదొకటి, రెండు పొడి. 10 తెచ్చింది, 10 తెస్తుమి. ఇంకా ఇంటికాడ అందరికీ పంచేసినాను. ఇంకా ఫ్యాక్టరీ కాడికి పోయినాడు.
ఎంత చిన్న తెచ్చేసా డాడీ దారం.
ఎంటుకలు.
ಸಾಕ ಇಷ್ಟು ಟೈಟ್?
బొట్టు పెట్టు అన్నకి. ఆరతి. స్వీట్ తినిపించు.
ನೀ ತಿನ್ಸು. ಏಯ್, ಅವತಾರ ಆಡಬೇಡ ರಾಜೇಂದ್ರ.
నేను ఒకటే పట్టింది.
ಅಕ್ಷಿಂತలు ಹಾಕ್ ಬಾ.
లడ్డు.
లడ్డు తిను ಸ್ವಲ್ಪ.
ఎడు ఇది ఇస్తాను. ఏమే?
అది చూడలేంతే కంటున్నా.
ಇರು. ముక్కుమా. చెల్లెలకి ఏమన్నా ఇయ్యి.
ఉందిలే.
ఇయ్యి.
ఏముందా?
చూడాలంట.
చిల్లర్లు ఇచ్చినావు అనుకో, తొంతా ఇప్పుడు పట్టుకొని.
10 రూపాయలు ఉంటాయి.
200?
200?
ఏక్ సెకండ్.
200 ఎవరు ఇచ్చిర్రా నీకు?
ಕೊಡಿಲ್ಲಿ ಒಂದು నిమిష. కట్ చేయమ్మ ఒక నిమిషం.
అమ్మషే. 50 రూపాయలు.
పెద్దోడైనప్పుడు ఇరా ఏమన్నా గిఫ్ట్. పాపం ఎప్పుడు అంతంతే ఇస్తావు కదమ్మా. మేము సింపుల్గా జరుపుకున్నాంలేండి, మీరైతే బాగా జరుపుకుని ఉంటారు. ఇంకా ఎవరెవరు ఎట్లా జరుపుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఇంకా నాకు కొంచెము నీరసంగానే ఉంది. ఇంకా రెడీ అవ్వాలా కొంచెము, మాత్రలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా రాఖీ అయితే కట్టేసింది శైలు. రేపు ఇంకా చికెన్ అవి ఇవి చేసుకుంటాం కదా, అందుకనేసే ప్రసాదాలన్నీ పంచేసినాను అందరికీను. ఇంకా రాఖీను కట్టించేసినాను, అందుకే ఇంచేపు అయినాను. టైం వచ్చేసి 7 అయిందిలేండి. పనుకొనేసిండి బాగా మాత్రలు వేసుకొని. ఇంకా ఇప్పుడే లేచినాను. టైం వచ్చేసి 7 అయింది. ఇంకా రేపు చికెన్ ఏమైనా తెప్పించుకుంటాము, అందుకనేసే ఇంకా అన్నీ చేసేసినాను, పనులన్నీ అయిపోయినాయి. ఇంకా హోటల్లో ఏమైనా తెమ్మని చెప్పినాను, ఇప్పుడు అయ్యలేదు చేసేకి. మైన్ ఇంట్లో ఏమి లేవు తరకారీలు. వర్షం అయితే ఫుల్గా పడతా ఉండ, ఏం ఉండవు ఆడ. అందుకనేసే చూడండి మొత్తం ఖాళీ ఉంది. టమాటాలు ఒకటి ఇడిస్తే ఏమీ లేవు, మొత్తం అన్నీ ఖాళీ. మా ఇంటాయన అందుకే భోజనం అయితే తీసుకొచ్చేస్తాను హోటల్లో అని చెప్పే. ఇంక అందుకే కాసుకొని ఉన్నాము. ప్రసాదం ఇచ్చకపోయినాడు ఫ్యాక్టరీలో, ఇచ్చేసి ఇంక అట్లే తీసుకొని వస్తాను అని చెప్పా. లడ్డు అయితే బాగుంది.
బట్టలు అయితే చాలా ఉన్నాయి, రేపు వేసేవి. చూసి వేస్తాను రేపు. ఎన్ని ఉన్నాయి తెలుసా బట్టలు? తెచ్చినవన్నీ ఇట్లా పడేసినాను, అయితా లేదు అందుకనేసే ఇంక రేపు అన్నీ వేస్తా లేదు. మా ఇంటాయన వస్తాడు. వాన అయితే ఫుల్గా పడుతుంది. పనుకొనేసి పాపం పిల్లోళ్ళు వాళ్ళే నీళ్ళు పోసుకొని వాళ్ళే రెడీ అయిండారు అంతా. వర్షం అయితే పడుతూనే ఉంది చూడండి.
హాయ్. 2.
హాయ్ అండి అందరికీ. ఇంకా ఫుల్ జ్వరం అయితే వచ్చేసింది. ఇంకా కొండకు పోయి వచ్చిన నుంచి ఒళ్ళు బాగాలేదు. ఇంక ఈరోజైతే మంగళవారము. ఇంకా నిన్నంతా పోలేదు పనికి, ఈరోజు పోలే. ఇంకా అయితలేదు, లేసకే అయితలే నా చేతిలో. ఏమో సుస్తు అయిపోతా ఉంది చాలా. రక్త కణాలు తక్కువ ఉంది అని చెప్పారు కదా వాళ్ళు. బ్లడ్ చెకప్ అన్నీ చేపించినాము, హాస్పిటల్కి అన్నీ పోయినాము, అన్నీ చేసినాము. కానీ ఎందుకు అట్లయితా ఉందో అర్థం కాలేదు నాకు. ఫుల్ సుస్తు అయిపోతా ఉంది చేతులు కళ్ళన్నీను. ఇంకా పనికైతే పోలేదు, ఇంకా అట్లే ఉన్నాను కొంచెం తగ్గని అనేసి. ఇంకా తలకైతే ఫుల్గా నొప్పి. ఇంకా మాత్రలు వేసుకొని వేసుకొని సుస్తు అయిపోతుంది నాకు. ఎన్ని మాత్రలను మింగేది. లేచి కూర్చుంటాను, మబ్బు వచ్చేస్తుంది. చేతులు కళ్ళన్నీ సుస్తు మబ్బు వచ్చేస్తుంది, అలో తెలీదు. ఇంకా పొద్దున్నే లేచి 3 రోజుల నుంచి హోటల్లోనే తెచ్చుకొని తింటున్నాం. సండే కూడా ఏమి చేయలేదు. ఇంకా చికెన్ మటన్లు అట్లా అవన్నీ ఏం చేయలేదు, అట్లే ఉన్నాను. ఇంకా పిల్లోళ్ళు అయితే పోయిరి స్కూల్కి. ఇంకా పాపము వాళ్ళు నిన్నంతా ఏమీ చేయలేవంట, అట్లే పోయినారు. ఇంకా మ్యాగీ చేసుకొని వాళ్ళే తినుకొని వాళ్ళే పోతూ ఉండారు పాపము. ఏమీ అడుగుతా లేదు. ఇంకా చెత్తలన్నీ నూకేది, సామాన్లు తోమేది అవన్నీ శైలునే చేస్తుంది. ఇంకా మా ఇంటాయన చేతనైనంత చేస్తున్నాడు పాపము. రాత్రిపూట్ల వంట చేయడము అవి చేస్తున్నాడు. ఇంకా ఈరోజు పోదాము పనికి అని రెడీ అయినాను. కొంచెం ముఖం కడుక్కొని రెడీ అయినాను, కాలేదు నా చేతిలో. ఇంకా సుస్తు అయిపోయింది, అట్లే వచ్చి పనుకొని వేసినాను. ఇంకా వంట అయితే చేసినాను, తినే కూడా అవుతలేదు కొంచెం కూడా. ఏమో చాలా సుస్తు అయిపోతుంది. ఆ రక్త కణాలు తగ్గడం వల్ల అట్లా అవుతా ఉందా ఏమి అని అర్థం కాలేదు, తెలీదు ఏంటికైతా ఉందో. సుస్తు ఎక్కువ, నిలబడలేకపోతున్నాను, సుస్తు ఎక్కువ. మళ్ళా తగ్గిండే కొంచెము, కొండకు నడుచుకొని పోయినాను కదా, అన్ని మెట్లు ఎక్కినాను. ఇంక అప్పుడేమో నా ఫుల్ సుస్తు అయిపోయిందో ఏమో తెలియదు. వచ్చినప్పటి నుంచి బాగాలేదు కొంచెం కూడా.
ఇంకా పిల్లోళ్ళకి రాఖీ కట్టించినాను శనివారం, ఆ వీడియో కూడా వదిలేక కాలేదు. పాపం వాడు రాజేంద్ర ఇంకా నన్ను చూసుకునేదే సరిపోయింది వచ్చేసి వాళ్ళు. ఇంకా అందుకనేసే కొంచెం అట్లే ఉంది, చూడాలి సాయంత్రం వరకు అట్లే ఉంటే ఇంకా హాస్పిటల్కి అయితే పోతాను. ఇంకా పాటలు పెట్టుకొని పనుకొని ఉన్నాను. ఇంట్లో ఏమీ లేకుంటే ఏదో రకంగా ఉంది. మా ఇంటాయన పోలేదు పాపం, వచ్చినప్పటి నుంచి పనికే పోలే. ఇంకా ఈరోజే పోయింది. ఇంకా ఒంటరిలో ట్యూబులు లేవు అనేసి పోయినాడులేండి. నాకు అన్నీ తీయించుకొచ్చి ఇచ్చేసి పాపము పోయిండాడు. ఎంత అని చూస్తాడు, చాలా బాగా చూసుకుంటాడు పాపము. చాలా మనసే లేదు ఆయనకి పనికి పోయేకి ఈరోజు. ఇంక అట్లే పోయినాడు. ఇంకా ఒకరానా చేయాలి కదా, మళ్ళీ చేయకుంటే అవ్వదనేసి పోయినాడులేండి. ఇంకా నాకైతే అన్నీ తెచ్చిచ్చేసి పోయినాడు. ఫుల్ మబ్బు వచ్చేస్తుంది, కండ్లు మూసుకొని పోతాండాయి. ఏమి ఇట్లయితుందో నాకు అర్థమే కాలే. పోయిన బుధవారం రజా పెట్టిండేది నేను, ఇప్పుడు బుధవారం రేపు ఇంకా 8 రోజులు అయిపోయా నేను పనుకుపోయి. చూద్దాము రేపన అంత మేలైతే పోవాలా. వామిట్ వచ్చేలాగైతుంది, కళ్ళు తిరుగుతాయి, బలం అనేది లేకుండా అయిపోయింది యాలో నాకు. రక్త కణాలు తగ్గినందుకే ఇట్లా అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. వాళ్ళు అదే చెప్పు, సుస్తయిందమ్మా సుస్తు అని. ఇంకా అప్పుడు అన్ని బాటిల్ పెట్టించుకొని రోజు సూదులు వేయించుకున్నాను, అందుకే పోలేదండి నేను హాస్పిటల్కి అయితే. ఇంకా మాత్రలు తెచ్చుకొని మింగుతా ఉన్నాను మెడికల్లో. చూద్దాము ఈరోజు కొంచెం చూడండి, లేచి కూర్చుంటే చాలు తల గిర్రని తిరుగుతుంది. ఇంకా మా ఇంటాయన అరుస్తున్నాడు, టిఫిన్ తిన్నావా లేదా అట్లే ఉండవా అనేసి. ఇంకా టిఫిన్ అయితే కొంచెం తింటా. టైం వచ్చేసి 11 అయ్యింది. టైం వచ్చేసి చూడండి ఎంత అయింది, 11 అయింది. ఇంకా అరుస్తాడు తినుకోకుంటే, ఇంకా సుస్తు అయిపోతావు అనేసి. ఇంకా జ్యూస్ అయితే తెచ్చిచ్చే, జ్యూస్ తాగేసినాను. సుస్తు ఎక్కువ, మాత్రలు అయితే మింగినాను. ఇంకా జ్యూస్ తాగేసి ఆడే పెట్టేసినాను. అయితే లేదు, చాలా సుస్తు అవుతుంది. ఉప్మా చేసింది అట్లే ఉంది, తినేకి అయితే లేదు. తిన్నాను పెట్టుకుందాము తిన్నాము అనేసి అయితేనే లే. ఇంకా అన్నం పప్పు అయితే చేసినానులేండి. ఆ పప్పు చేసిన పిల్లలకి పంపించినాను. అన్నం అయితే ఉంది. ఇంకా మా ఇంటాయన క్యారీ పంపించినానులేండి. పాపం ఇట్లే సుస్తు మాట్లాడితే కొంచెం తింటా ఎట్లా అట్లా, ఇంకా లేకపోతే అరుస్తాడు మా ఇంటాయన. కొంచెమైనా తిందాము.
పిల్లలు అయితే పోయిండారు స్కూల్కి పాపము, నిన్న ఎగ్జామ్ ఉండే వాళ్ళకి. ఇంక రాఖీ అయితే సింపుల్గా కట్టించినాను లేండి, నాకు అంత ఓపిక లేదు వాళ్ళని రెడీ చేసేంత, అందుకే పాపము అట్లా కట్టుకున్నారు. ఇంకా జ్యూస్ అయితే తాగేసినాను ఒకటి, ఇంకొకటి ఉంది. పాపం అన్నీ తీసుకొని వచ్చి పెట్టేసిపోతాడు, సుస్తు అయిపోతాను అనేసి. నేను అంగడికి పోను బయటికి, అందుకే మా ఇంటాయన పాపం వచ్చి అవి క్యారీ ఎత్తుకొని ఇంకా ఇదొక జ్యూస్ తెచ్చిచ్చిండాడు, మళ్ళీ తాగుదాం అనేసి. సుస్తు అయితే పెరుగు ఉప్పు వేసుకొని తాగు అని ఇంకా అవి తెచ్చిపెట్టేసిపోయినాడు పాపము. అన్నీ చేస్తాడు, మాట్లాడే కూడా అయితలే నా చేతిలో. ఎంత నా హాస్పిటల్కి తిరిగి తిరిగి శాసరికి వచ్చేస్తాను నాకు. ఇంకా కాలు పట్టేసింది, నడిచేకి అయితలేదు. ఇంకా ఇంకా కొంచెం మేలు కావాలా చూద్దాం. అందుకే వీడియో అయితే చేయలేదు నేను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా రాఖీ పండుగ వీడియో అయితే వచ్చేస్తుంది, దీంట్లోనే చూసేయండి.